ॐ नमः शिवाय। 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 ॐ नमः।
ఒక యాగశాల ఉన్నది. ఈ యాగశాల ప్రాంగణంలోనే కాలభైరవ స్వామి వారి మూర్తిని ఎంతో అద్భుతంగా ప్రతిష్ఠింపజేశారు. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. ఈ ఆలయంలో నవగ్రహాలను కూడా నూతనంగా ప్రతిష్ఠింపజేశారని చెప్పి చాలామంది చెబుతూ ఉన్నారు. పాతవి కాస్త ఆ శిల్పాలు విచ్ఛిన్నమయ్యి ఉంటే వాటిని తీసేసి కొత్తగా నూతనంగా నవగ్రహాలని ప్రతిష్ఠింపజేశారని చెప్పి చెప్తూ ఉన్నారు ఆలయంలోని సభ్యులు. నేను వచ్చే సమయానికి ఇక్కడ దసరా నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. అమ్మవారి అయ్యవారి ఊరేగింపు ఊరేగింపు కార్యక్రమాలు కూడా ఎంతో వైభవోపేతంగా జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य।